వెల్కమ్ టు ఆరు నెలల క్రితం మిషన్ భగీరథ ఏఈఈ రాహుల్పై కీసర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధితులు ఈరోజు నిందితుని రిమాండ్కు తరలించనున్న పోలీసులు పదిహేను కోట్లు మాయం ఢిల్లీ విమానాశ్రయంలో పట్టుబడ్డ రాహుల్ మేడ్చర్ జిల్లా కీసర మండల మిషన్ భగీరథ ఏఈ రాహుల్ పనులు ఇస్తానని నమ్మించి ప్రైవేటు కాంట్రాక్టర్ల నుండి భారీ మొత్తంలో డబ్బులు తీసుకుని ఎనిమిది నెలల క్రితం పరారైన రాహుల్ పరాయి దేశం పారిపోతుండగా ఢిల్లీ విమానాశ్రయంలో పట్టుకున్న పోలీసులు తమకు న్యాయం చేయాలని కోరుతూ కీసెర పోలీసులను ఆశ్రయిస్తున్న కాంట్రాక్టర్లు ఏఈ రాహుల్ కుటుంబంలో ఉన్న అతని భార్య ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఏఈ తల్లిదండ్రులు ప్రభుత్వ ఉద్యోగులని ఏఈ రాహుల్ బాధితులు ఇంకా ఉన్నారని తెలిపారు నాకు రాహుల్ అనే మనిషి ఒక ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది ఆయన గవర్నమెంట్ మిషన్ భగీరథ ప్రాజెక్టులో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తాడు ఆయనకు మేము ఎనిమిది లక్షలు డబ్బులు ఇచ్చినాం మాకు పనులు చేసి పెడతా వర్క్ ఆర్డర్స్ ఇచ్చి కా కాంట్రాక్ట్స్ ఇచ్చి మాకు పనులు చేపిస్తా అన్నాడు ఎనిమిది లక్షలు ఇస్తే రెండు లక్షలు ఎక్స్ట్రా పది లక్షలు వస్తాయని ఆశ చూపెట్టి డబ్బులు తీసుకున్నాడు డబ్బులు తీసుకొని మూడు నెలలు టైం తీసుకున్నాడు మూడు నెలలు టైం అయిపోయిన తర్వాత ఆయన ఎన్నిసార్లు ఫోన్ చేసిన ఆఫీస్కి వెళ్ళినా సరే ఆయన ఫోన్ ఎత్తాడు ఆఫీస్లో ఉన్నాడు లాస్ట్కి తెలిసింది ఏంటంటే మాకు ఆయన డబ్బులు తీసుకుని తీసుకొని పరారైపాడు నాలానే కాకుండా ఇంకా పదిహేను ఇరవై మంది కాంట్రాక్టర్లు ఉన్నారు మేమంతా రోజు మేము ఇట్లా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాం లాస్ట్కి తెలిసింది ఏంటంటే ఆయన ఢిల్లీ ఎయిర్పోర్ట్లో పోలీసులు పట్టుకున్నారు మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము మాకు న్యాయం ఎలాగైనా జరిపించండి మా డబ్బులు మాకు వెనక్కి వెనక్కించండి నా పేరు సచిన్ వర్మ అండి నైన్ మంత్స్ టెన్ మంత్స్ బ్యాక్ జీ రాహుల్ బాబు అని ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో ఏడబుల్ ఇలా నా ఫ్రెండే ఇద్దరం కలిసి బీటెక్ చదువుకున్నాం సిఎంఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో తర్వాత ఇంచుమించి ఒక టెన్ ఇయర్స్ తర్వాత నన్ను కాంటాక్ట్ అయ్యాడు ఇలా వాడుతున్నా ఏం కాంట్రాక్ట్ చేసే ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నాను కోవిడ్లో ఇది అయిపోయి నన్ను అప్రోచ్ అయ్యి ఇలా నామినేషన్ వర్క్స్ ఉన్నాయి చేసుకోవచ్చు కదా ఎందుకు అని చెప్పి అంటే మేము అలాగ ఆశపడి అతనికి కాంటాక్ట్ అయ్యి డబ్బులు ఇవ్వడం జరిగింది ఫేక్ సర్టిఫికెట్స్ అయ్యి చూపించి ఇలా ఇలా జరుగుతున్నాయని వర్క్ ప్రోగ్రెస్ ఫొటోస్ కూడా పెట్టేవాడు అలా పెట్టి తర్వాత ఎప్స్కోండి అయినట్టు నాకు ఫోన్ వస్తే నాకు తెలిసింది ఎయిట్ మంత్స్ బ్యాక్ ఇప్పుడు మా రీసెంట్గా పోలీసులు ఇలా మాకు ఒక గ్రూప్ ఉన్న గ్రూప్లో తెలిస్తే పట్టుకున్నారని ఢిల్లీ ఎయిర్పోర్ట్లో బయటకి ఎక్కడికి వెళ్తాడు లుక్అవుట్ నోటీస్ ద్వారా పట్టుకున్నారని తెలిస్తే వచ్చాము ఎక్కడికి నాది ఇంచుమించు థర్టీ టూ ల్యాక్స్ అండి తీసుకొని మాకు లేకు వర్క్ ఆర్డర్లు ఇచ్చి నామినేషన్ టెండర్లు పెట్టినాము నాలుగు నాలుగు లక్షలకు ఒకటే అని అమౌంట్ తీసుకున్నారు ఏం పని చేయాలని మేము అడిగినాం అక్కడ ఏం వర్కులు ఉంటాయి టెండర్ పెడితే ఆన్లైన్లో పెడతారు కదా ఆన్లైన్లో పెడితే మేము టెండర్ వేస్తాము అంటే మీరు లెస్సులు బాగా వెళ్తున్నారు పర్సెంటేజ్లు బాగా పోతున్నారు అక్కడ అని మా డిపార్ట్మెంట్ మా మిషన్ బడ్జిరాలు ఏం చేస్తున్నాం అంటే నామినేషన్ ఇస్తున్నాం నాలుగు నాలుగు ఒకటి అంటే అవి కూడా వన్ లాక్ లోపే ఉంటాయి అంటే లేదు మా డిపార్ట్మెంట్ నాలుగు ఒకటి అని చెప్పిండు అట్లా చెప్పడం వల్ల సరే అది ఏం వర్క్ అని ఏమన్నాడు డిఆర్డిఓ సెంట్రల్ గవర్నమెంట్ దాంట్లో ఆ బ్యానర్లు ఫ్యాన్లు ఎలక్ట్రిషియన్కి సంబంధించిన హిటింగ్ మోటార్స్ పాలు అవి అన్ని తీసుకురా అవి అమౌంట్ మీరు ఏం చేయాలంటే మీరు మాకు ఇస్తారు కదా అని బ్యాటరీకి మీరు అమౌంట్ పంపించాలి మాకు చేతికి తీయడం లేదు మున్సిపల్ గ్రామ పంచాయతీ నాగార గ్రామ పంచాయతీ బ్యాంక్ ఉంది బ్యాంక్ ఎక్కువ ఆ బ్యాంకు మీరు ట్రాన్స్ఫర్ చేయండి ఆ అమౌంట్ నుంచి మాకు కంప్లీట్ చేస్తారు మీకు తర్వాత మీకు ఆ అమౌంట్ బిల్ వస్తుంది మీ దాని మీద మేము ట్వంటీ పర్సెంట్ యాడ్ చేస్తున్నాము అని చెప్పి అలా అంటే లోపలికి వెళ్ళాలంటే కూడా మా వర్గాల్లో ఎలక్ట్రిషియన్ వాళ్ళు మా దగ్గర కూడా ఉన్నారు మేము చేస్తున్నాయంటే మీరు ప్రైవేట్ వాళ్ళకు అలవాటు లేదన్నా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళే ఉంటారు ఆ వర్క్ ఏదో మేమే చేపిస్తాం చేయించి మీకు బిల్లు పెట్టడమే కానీ మాకు వర్క్ ఆర్డర్ చూపి అంటే వర్క్ ఆర్డర్ తయారు చేసి తీసుకొచ్చి చూపించి అదేంటి అలా పేకు డిప్టీ ఆ డిప్టీని తీసుకొచ్చి ఈమె డిప్టీ అని సైన్ చేయించాడు ఆ కుర్చీలో రెండు నెలలు డూప్లికేట్ వచ్చి కుర్చీలో కూర్చొని ఉంటాడు ఈ డిపార్ట్మెంట్ ఏం చేసింది ఇంజనీర్ బాగా రాద ఒక మేనేజర్ సీట్లో కూర్చోవాలంటేనే వేరే వాళ్ళకి అధికారం లేదు ఒరిజినల్ ఆమె ఇక్కడ ఉంది ఆమెను పక్కకు పెట్టి రెండు కంటిన్యూ కూర్చొని పెట్టి ఆమె సైన్ చేయడం ఆమె స్టాంపులు వేయడం ప్రతి కాంట్రాక్టర్కి ఆమెనే సమాధానం చెప్పడం ఒరిజినల్ ఆమె నెంబర్ ఇదే డిఫ్టీ అని మాకు తీసి ఆమెతో మేము మాట్లాడుతుంది ఇదిగో వచ్చింది అదిగో వస్తుంది ఇన్ని పది రోజులలో వస్తున్నాను వీళ్ళు నేనైతే వెళ్ళలే కానీ నాతో పాటు ఉన్న వేరే ఉన్నారు దాదాపు ఇరవై మంది కాంట్రాక్టర్ ఉన్నారు బయట వాళ్ళు ప్రైవేట్గా చేసుకునేటోళ్ళు కొంతమంది ఉన్నారు సర్పంచ్ లాంటి కొంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళు ఇంకెంతో మంది ఇచ్చారు మాకు తెలిసి మాత్రం ఈ కాంట్రాక్టర్ వాళ్ళ ఫీలింగ్లు ఉన్నోళ్ళు దాదాపు పదిహేను ఇరవై మంది ఉన్నారు మొత్తం మీద ముప్పై ఐదు మంది దాకా ఇచ్చి తెచ్చి ఇంకా చార్టెడ్ అకౌంట్ చేస్తుడు ఆయన ఆయన నాలుగు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చిండు ఆయన ఆయనకొక్కటి చెప్పింది ఇట్లా నమ్మించి డూప్లికేట్ డిప్టింగ్ చేసి మరి మిషన్ పగ్గర డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది వాళ్ళ సీట్లో డూప్లికేట్ వాళ్ళని తీసుకొచ్చి పోసే పెడితే అలా కంప్యూటర్ ఆపరేటర్లు ఏం చేస్తున్నారు అటెండర్లు ఏం చేస్తున్నారు మరి ఒరిజినల్ ఏమో కూర్చోకుంటే డూప్లికేట్ ఆమె ఎంత కూర్చుంటుందని అనుకుంటాం